ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభు అయిన క్రీస్తు యేసు వారి ఘనమైన నామాన ప్రియులైన మీ అందరికి కూడా ప్రేమతో వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ప్రభునందు ప్రియులారా, ప్రభు మనల్ని ప్రేమించి మనకిస్తున్న ఆయన శ్రేష్టమైన సంగతులను బట్టి ప్రభును స్తుతిస్తూ ఉన్నాను. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుంచి హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం నుంచి కొన్ని సంగతులు మనం చదువుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 14, 15 వచనాలు మనం చదువుదాం చూడండి. అందరితో సమాధానమును పరిశుద్ధతయు కలిగి ఉండుటకు ప్రయత్నించుడి. పరిశుద్ధత లేకుండా ఎవడనూ ప్రభువును చూడడు. మీలో ఎవడైనను దేవుని కృపను పొందకుండా తప్పిపోవునేమో అనియు, చేదైన వేరేదైనా మొలిచి కలవరపరచుట వలన అనేకులు అపవిత్రులైపోదురేమో అనియు, ఒక పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసిన ఏశావు వంటి భ్రష్టుడైనను వ్యభిచారి అయినను ఉండునేమో అనియు జాగ్రత్తగా చూచుకొనుడి. ఏశావు ఆ తరువాత ఆశీర్వాదం పొందగోరి కన్నీళ్లు విడుచుచు దానికోసము శ్రద్ధతో వెదికినను మారు మనసు పొంద అవకాశము దొరకక విసర్జింపబడినని మీరు ఎరుగుదురు. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడవగు తండ్రి, ప్రేమమయుడైన దేవ, మీకు వందనాలు. ప్రేమించి మీరు ఇచ్చిన ఈ సమయానికి కృతజ్ఞతలు. మాతో మీరు మాట్లాడమని మీ కుమారుడైన యేసుక్రీస్తు వారిని మా విమోచన మాత్రమే కాదు, ఆయన మా జీవము, ఆయన మా సర్వము. ఆ ప్రియ ప్రభువుని మాకు బోధించమని, మాకు ప్రత్యక్షపరచమని, మీ ఆత్మ కార్యం జరిగించమని యేసుక్రీస్తు వారి పేరట కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వాక్యాన్ని ధ్యానిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ఈ భాగంలో 15వ వచనాన్ని మనం ఆలోచన చేస్తే, మీలో ఎవడైనా దేవుని కృపను పొందకుండా తప్పిపోవునేమో అనియు, చేదైన వేరు ఏదైనా మొలచి కలవరపరచుట వలన అనేకులు అపవిత్రులైపోదురేమో అనియు జాగ్రత్తగా ఉండమన్నాడు.
16వ వచనం ఆఖరి లైన్లో జాగ్రత్తగా చూసుకోండి అని అన్నాడు. మనం ఏ విషయంలో జాగ్రత్త కలిగి ఉండాలి అని అంటే, దేవుని కృపను పొందకుండా పోతామేమో అని, దేవుని కృపను పొందకుండా పోతామేమని జాగ్రత్తగా ఉండాలి. దేవుని కృపను పొందటం అంటే ఏంటి అని అంటే, ఆ విషయంలో మనం జాగ్రత్త కలిగి ఉండాలంటే ఏం చేయాలని అంటే, ఇదే హెబ్రీ పత్రిక 3వ అధ్యాయము మొదటి వచనంలో దేవుని ఇంటి మీద నమ్మకంగా ఉన్న ప్రధాన యాజకుని మీద లక్ష్యం ఉంచాలి. 3వ అధ్యాయం హెబ్రీ పత్రిక మొదటి వచనంలో దేవుని ఇంటి మీద నమ్మకంగా ఉన్న ప్రధాన యాజకుడు. మొదటి అధ్యాయంలో హెబ్రీ పత్రిక 3వ అధ్యాయం మొదటి వచనంలో ప్రధాన యాజకుడైన యేసు మీద లక్ష్యం ఉంచండి అన్నాడు. ఎవరి ప్రధాన యాజకుడు అంటే 6వ వచనం, అయితే క్రీస్తు కుమారుడై ఉండి ఇంటి మీద నమ్మకంగా ఉన్నాడు అన్నాడు. 6వ వచనం ఆఖరి లైను, మనమే ఆయన ఇల్లు. సంఘము అనే ఇంటి మీద నమ్మకంగా ఉన్న ప్రధాన యాజకుడు, సంఘము కొరకు నమ్మకమైన ప్రధాన యాజకుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఎక్కడున్నాడంటే పరలోకంలో ఉన్నాడు. పరలోకంలో ఉన్నాడు. ఆయన మీద మనం లక్ష్యం ఉంచాలి. ఎందుకు ఉన్నాడు ఈయన, ఈ ప్రధాన యాజకుడు ఎందుకున్నాడు అని అంటే, ఇదే 3వ అధ్యాయం మీరు చదవండి. ఇదే 3వ అధ్యాయంలో 12వ వచనం, సహోదరులారా, జీవముగల దేవుని విడిచిపోనట్టి విశ్వాసం లేని దుష్ట హృదయం మీలో ఎవని ఎందైనను ఒకవేళ ఉండినేమని జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి 12లో వెంటనే 13లో ఏమన్నాడు? నేడు మీరు ఆయన శబ్దమును వినిన ఎడల కోపం పుట్టించినప్పటి వల్ల మీ హృదయంలో కఠినపరచుకొనకుడని ఆయన చెప్పెను గనుక అని చెప్పి అక్కడే నేడనబడు సమయం ఉండగానే ప్రతి దినమును ఒకనికొకడు బుద్ధి చెప్పుకునుడి అని అన్నాడు. ఎందుకనంటే పైన చెప్పాడు 11వ వచనంలో, వారు నా విశ్రాంతిలో ప్రవేశింపరని ఆయన చెప్పాడనమాట. సో అందుకనే యేసుక్రీస్తు ప్రభువును గొప్ప ప్రధాన యాజకుడు ఎందుకు పరలోకంలో తండ్రి కుడి పార్శ్వన ఉన్నాడు అని అంటే, ఆయన మన విశ్రాంతి కొరకు, లేదా మన నెమ్మది కొరకు, మన క్షేమం కొరకు. దీన్నే మనం చదువుకున్న 12వ అధ్యాయంలో మనకి కృపనివ్వటం కొరకు, ఒక మాట మీరు చదవండి. ఇదే హెబ్రీ పత్రిక 3వ అధ్యాయం మీరు చదివితే, నేడు మీరు ఆయన శబ్దం వినని ఎడల అన్నాడు 8వ వచనంలో. ఇక్కడ నేడను సమయం ఉండగానే అని అన్నాడు 15వ వచనంలో. 8లో నేడన్నాడు, 15లో నేడన్నాడు, 13లో నేడన్నాడు. 13లోను 8లోను నేడు మీరు ఆయన శబ్దం వినని ఎడల అన్నాడు. 15లో నేడను సమయం ఉండగానే అన్నాడు. నేడు అను సమయం అంటే భూమి మీద సంఘమున్న కాలమంతా నేడను సమయమే. భూమి మీద సంఘమున్న కాలమంతా మీకు గుర్తుంటుంది, ఒకసారి మనం చెప్పుకున్నాం. భూమి మీద సంఘమున్న కాలమంతా నేడు అనబడు సమయం. సంఘకాలం ఎప్పటి నుంచి ప్రారంభమైందంటే అపోస్తల కార్యాల గ్రంథం 2వ అధ్యాయం పెంతెకోస్తు దినాన పరిశుద్ధాత్మ దేవుడు వాగ్దానం చేయబడిన ఆత్మ వచ్చాడు, ఆయన అందరిలో నివసిస్తూ ఉన్నాడు. అప్పటి నుంచి తిరిగి యేసు ప్రభువారు వచ్చి సంఘాన్ని తీసుకుని వెళ్ళిపోయే వరకు కూడా ఉన్న ఈ కాలాన్ని నేడు అను సమయము అని చెప్పాడు. ఇది నేడను కాలం. ఈ నేడను కాలాన్ని రక్షణ దినం, అనుకూల సమయం అని అన్నాడు. ఇదే మిక్కిలి అనుకూల సమయం, ఇదే రక్షణ దినము, ఇదే సంఘకాలము, ఇదే దీన్నే ఇంకా నేడుని సమయం అని అంటున్నా. సో కనుక ఈ నేడుని సమయాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలా ఆయన శబ్దం వినే విషయంలో. ఆయన శబ్దం అంటే ఆయనను గూర్చిన సంగతులు వింటూ ఆయన గూర్చిన అనుభవ జ్ఞానాన్ని మనం సంపాదించుకోవాలి. సంపాదించుకుంటే జరిగేది ఏంటి అని అంటే, ఇక్కడే మీరు రాశాడు ఆయన, వారు నా విశ్రాంతిలో ప్రవేశిస్తారు అని అన్నాడు. 11వ వచనం 3:11 విశ్రాంతిలో ప్రవేశిస్తారన్నాడు. విశ్రాంతిలో ప్రవేశించడం అంటే ఏంటో పైన చెప్పాడు చూడండి. 10వ వచనంలో వారు తమ హృదయాలోచనలో తప్పిపోరు, నా మార్గాలు తెలుసుకుంటారు. నేడని సమయంలో ఎవరైతే ఆయన శబ్దాన్ని వింటారో, అనగా ఆయన పలుకు వింటారో, ఆయన మాట వింటారో, ఆయన మనకిస్తున్న వర్తమానాన్ని బట్టి ఈ నేడును సమయంలో ప్రతిరోజు ఆయన శబ్దాన్ని బట్టి బ్రతుకుతారో వారు హృదయాలోచనలో తప్పిపోరు, మార్గాల్లో తప్పిపోరు. ఎందుకు ఇలా చెప్తాను వినండి. ఆయన శబ్దాన్ని వింటున్నామని అంటే దాని అర్థం ఏంటంటే, ప్రతిరోజు అనుదినము ఆయన శబ్దం అంటే ఆయన మనకిస్తున్న సందేశం. ప్రతిరోజు ఆయన శబ్దం వినేవారు నేడను సమయం అంటే పరిశుద్ధాత్ముని కాలం. దీనికి ఇంకొక మాట ఏంటంటే పరిశుద్ధాత్ముని కాలం, వాగ్దానం చేయబడిన ఆత్మ పనిచేస్తున్న కాలం. సో ఇప్పుడు ప్రతిరోజు ఆయన శబ్దాన్ని వింటున్నప్పుడు, మనం ఏం చేసుకుంటున్నామంటే దాని అర్థం నేడున సమయాన్ని సద్వినియోగపరుచుకుంటున్నాం. కాబట్టి ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం ప్రకారం మనం అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె ప్రవర్తిస్తున్నాం, బుద్ధిమంతుల వలె ప్రవర్తిస్తున్నాం. మాత్రమే కాదు, ప్రతిరోజు ఆయన శబ్దాన్ని వింటున్నామంటే ఆత్మానుసారంగా జీవిస్తున్నాం. ఆత్మానుసారంగా జీవిస్తున్నామంటే ఖచ్చితంగా శరీర కార్యములు నెరవేర్చం. కాబట్టి పరిశుద్ధతను ఫలిస్తాం. హెబ్రీ పత్రిక 12:14 ప్రకారం పరిశుద్ధతను ఫలిస్తాం. రెండోది, ప్రతిరోజు ఆయన శబ్దాన్ని వినటం ద్వారా మనం ఎక్కడ ఉంటాం? ప్రతిరోజు ఆయన శబ్దాన్ని వినటం అంటే మనం నీటి కాలువల యారన ఉన్నట్టు.
కీర్తనల గ్రంథం మొదటి కీర్తన ప్రకారం మనం నీటి కాలువల యోరన ఉన్నట్టు. నీటి కాలువల యోరన ఉంటే ఆ చెట్టు ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు అనమాట. అంటే ప్రతిరోజు ఆత్మ ప్రభు మనకిస్తున్న సందేశాన్ని మనం వింటుంటే అది నీటి కాలువల యోరన ఉన్నట్టు. ఎందుకంటే మనలో ఉన్న పరిశుద్ధాత్ముడు ఒక నది. ప్రతిరోజు ఆయన మనకిస్తున్న సందేశాన్ని మనం వింటున్నప్పుడు, పరిశుద్ధాత్మ ద్వారా మనం సందేశాన్ని వింటున్నప్పుడు, ఆ సందేశాన్ని బట్టి మన జీవితాన్ని కట్టుకుంటున్నప్పుడు ఆ నది యొక్క ప్రవాహంలో ఉన్నామన్నమాట. ఆ నది యొక్క ఆ ఒడ్డున ఉన్నాం. మీరు ఇలా చదివితే యెహెజ్కేలు గ్రంథం 47వ అధ్యాయం అనుకుంటా, నీటి కాలువల యోరన ఆ నదీ తీరాన ఉంటే మనం ఆత్మ ప్రభువు నడిపిస్తున్న ఆ నడిపింపులో మనం ఉంటే ఆ నదికి ఇరుప్రక్కల చెట్లు ఉన్నాయి. ఆ చెట్లు పచ్చగా ఉన్నాయి, ఆకువాడిపోలేదు. ఆ చెట్లు ఫలాలతో ఉన్నాయి. దాని ఆకులు ఔషధమును, దాని పళ్ళు ఆహారమును అని అన్నాడు. అంటే అవి పచ్చగా ఉన్నాయి, ఫలాలు ఇస్తున్నాయి, అక్కడ ఆరోగ్యం కూడా ఉంది అని చెప్తున్నాడు. సో అందుకనే ఈ నేడు అనబడు సమయంలో మన దృష్టి అంతా ఆయన మీద ఉండాలి, ప్రభువైన యేసుక్రీస్తు వారి మీద. ఎవరంటే ఆయన మన ప్రధాన యాజకుడు. ఆ ప్రధాన యాజకుడు పరలోకంలో ఉన్నాడు, తండ్రి కుడి పార్శ్వాన. ఆయన తన చేతిలో రక్తంతో తండ్రి ఎదుట సాక్ష్యమిస్తున్నాడు, కనబడుతున్నాడు. ఆయన కనబడుతున్న దినాలన్నిటిలో మనకున్న ధైర్యం ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభువారి రక్తం పరలోకంలో తండ్రికి కనబడుతుందంటే మనం ఆ రక్తమునందలి విశ్వాసం ద్వారానే కదా ఉచితముగా నీతిమంతులుగా తీర్చబడ్డాం. రోమాపత్రిక 3:24, 25, 26 వచనాల్లో మనం ఉచితంగా నీతిమంతులుగా తీర్చబడింది ఆ రక్తమును బట్టి. సో ఆ రక్తము మనం నీతిమంతులమని సాక్ష్యం ఇస్తుంది. నీతిమంతులు అనంటే జ్యోతుల్లాగా వెలగవలసిన వారు. మనం జ్యోతుల్లాగా వెలగటానికి ఆయన సాక్ష్యం ఇస్తున్నాడు. అందుకని ఆయన సాక్ష్యం ఇస్తున్నాడు మాత్రమే కాదు, ఆయన ప్రధాన యాజకుడు మాత్రమే కాదు, సంఘమునకు శిరస్సు. ఆయన మనతో మాట్లాడుతూ ఉన్నాడు తన ఆత్మ ద్వారా. సో అక్కడ ఆయన ప్రధాన యాజకుడు డ్యూటీ చేస్తున్నాడు. ఇక్కడ మన పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఈ నేడున సమయంలో ఆత్మ మనల్ని నడిపిస్తూ ఉన్నాడు. ఆత్మదేవుడు ఆయన నడిపింపును మనం ఏకీభవిస్తే, ఆయన మనకు అందిస్తున్న శబ్దాన్ని మనం వింటే మనం మార్గాల్లో తప్పిపోం, ఆలోచనలో తప్పిపోం. ఇది హెబ్రీ పత్రిక 3:11. వెంటనే 12లో ఏమన్నాడు? నా విశ్రాంతిలో ప్రవేశిస్తారన్నాడు. దేవుని విశ్రాంతిలో ప్రవేశించడం అంటే మన ఆలోచనలో తప్పిపోకుండా ఉండుట, ఆయన మార్గాలలో ప్రవేశించుట. ఎప్పుడు ఆయన మీద లక్ష్యం ఉంచినప్పుడు, ఆయన శబ్దం మనం విన్నప్పుడు, ఆత్మ ప్రభు యొక్క నడిపింపులో మనం ఉన్నప్పుడు, దేవుని ఇంటి మీద నమ్మకంగా ఉన్న మన ప్రధాన యాజకుని చూస్తూ ఆయన అక్కడున్నాడు, ఆయన చేతిలో రక్తం ఉంది, ఆయన తన స్వరక్తము చేత నా నీతి విషయమే సాక్ష్యం ఇస్తున్నాడు అని మనం ఎరిగినప్పుడు. సో ఇక్కడ 12వ వచనంలో, హెబ్రీ పత్రిక 3వ అధ్యాయం 12వ వచనంలో, విశ్వాసము లేని దుష్ట హృదయం మీలో ఎవని యందైనను ఒకవేళ ఉండునేమో అని జాగ్రత్తగా ఉండండి అన్నాడు. మనం చదువుకున్న హెబ్రీ పత్రిక 12:15లో దేవుని కృపను పొందమేమో అని జాగ్రత్తగా ఉండండి అన్నాడు. దేవుని కృపను పొందకుండా మిస్ అవుతామేమో జాగ్రత్తగా ఉండమన్నాడు. ఇక్కడేమో విశ్వాసము లేని దుష్ట హృదయం మీలో ఎవని యందైనా ఉండునేమో జాగ్రత్తగా ఉండమన్నాడు. సో విశ్వాసము లేని దుష్ట హృదయం ఎప్పుడైతే వస్తుందో అప్పుడు కృపను పొందాం. ఎందుకు? మనం దేవుని ఇంట్లో ఉన్నాం. దేవుని ఇల్లు అంటే దేవుని మందిరం. ఇలా అనుకోండి, దేవుని ఇంట్లో ఉన్నామంటే మనం పరలోకంలో ఉన్నాం, భూమి మీద సంఘంలో నివసిస్తున్నాం. సంఘం కూడా దేవుని ఇల్లు అని పిలువబడుతుంది, బేతేలు అంటే. సో దేవుని ఇంట్లో ఉన్నాం. దేవుని ఇంట్లో ఉన్నామంటే దేవుని ఇంటి మీద నమ్మకంగా ఉన్నది ఎవరు? హెబ్రీ పత్రిక 4వ అధ్యాయంలో 14వ వచనం, ఆకాశ మండలం గుండా వెళ్ళిన దేవుని కుమారుడని యేసు అను గొప్ప ప్రధాన యాజకుడు మనకున్నాడు. గొప్ప ప్రధాన యాజకుడు ఉన్నాడు గనుక మనం కనికరింపబడి 16వ వచనం, సమయోచితమైన సహాయం కొరకు కృప పొందునట్లు ధైర్యంతో కృపాసనొద్దకు చేరుదు. గొప్ప ప్రధాన యాజకుడు అక్కడ ఉన్నాడంటే మనం కృప పొందే అవకాశం ఉంది. ప్రధాన యాజకుడు అక్కడ ఉన్నంతకాలం, మన గొప్ప ప్రధాన యాజకుడు అక్కడ ఉన్నంతకాలం మనం కృప పొందుతాం. కృప వెంబడి కృప, కృప వెంబడి కృప, కృప వెంబడి కృప. యోహాను సువార్త మొదటి అధ్యాయం 16వ వచనం, ఆయన పరిపూర్ణతలో నుంచి మనం కృప వెంబడి కృప, కృప వెంబడి కృప, కృప వెంబడి కృప. గొప్ప ప్రధాన యాజకుడు ఉన్నాడు. ఆయన కృప వెంబడి కృపను ఇస్తాడు. అందుకనే ఈ 3వ అధ్యాయం 12వ వచనంలో విశ్వాసములైన దుష్ట హృదయం అన్నాడు. అంటే నా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నా విమోచకుడు మాత్రమే కాదు, నేను జీవిస్తున్న దినాలన్నింటిలో ఆయన కృప వెంబడి కృపను, కృప వెంబడి కృపను నేను అనుభవించడానికి, అలా అనుభవిస్తూ నా ఆలోచనలు తప్పిపోకుండా, నా మార్గాల్లో తప్పిపోకుండా, నేను ఆత్మ చెప్పుచున్న సంగతుల చేత నడిపించబడుతూ నీటి కాలువల యోరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చి చెట్టు వలె ఉండటానికి, నేను చేయనదంతా సఫలమయ్యే అనుభవంలో నేను ఉండటానికి ఆయన నన్ను నడిపిస్తున్నాడు. అంతే కదా. కీర్తనల గ్రంథం మొదటి కీర్తన ఏంటి? దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గం నిలువక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. అతడు చేయునదంతయు సఫలమగును. మీరు ఇలా అనుకోండి, మనలో పరిశుద్ధాత్ముడు ఎందుకున్నాడు? మనల్ని నడిపించడానికి. మనతో పరిశుద్ధాత్ముడు ఎందుకు మాట్లాడుతున్నాడు? మనం కృప పొందుకోవటానికి ఆయన మనతో మాట్లాడుతున్నాడు. ఆత్మ ద్వారా మనం బోధించబడుతున్నాం. ఆత్మ ద్వారా మనం బోధించబడుతున్నప్పుడు నేడను సమయాన్ని మనం సద్వినియోగం చేసుకుంటున్నాం. అంటే ఆత్మానుసారంగా నడుస్తున్నాం. ఆత్మానుసారంగా నడుస్తున్నామంటే దాని అర్థం మన ప్రధాన యాజకుని మీద లక్ష్యం ఉంచాం. నేడుని సమయాన్ని సద్వినియోగం పరుచుకుంటున్నాం. కాబట్టి మనం విశ్రాంతిలో ప్రవేశిస్తాం. విశ్రాంతిలో ప్రవేశించడం అంటే మన మార్గాల్లో తప్పిపో, మన ఆలోచనల్లో తప్పిపో, పరిశుద్ధతలో ఫలిస్తా, కృప వెంబడి కృపను, కృప వెంబడి కృపను పొందుకుంటా. సమయోచితమైన సహాయం. కృప వెంబడి కృప అంటే సమయోచితమైన సహాయం. గొప్ప ప్రధాన యాజకుడి ద్వారా సమయోచితమైన సహాయం. ఆయన మీద లక్ష్యం ఉంచుట. ఆయన మీద లక్ష్యం ఉంచితే గొప్ప ప్రధాన యాజకుడు ఆయన ఎంత గొప్పవాడంటే సమయోచితమైన సహాయం చేసేవాడు. ఆ సమయోచితమైన సహాయాన్ని మనం అనుభవించడానికి, కృప వెంబడి కృపను మనం అనుభవించడానికి ఈ నేడను సమయంలో ఆయన ప్రతిరోజు మనకి తన ఆత్మ ద్వారా బోధిస్తున్నాడు, వాక్యం ఇస్తున్నాడు. ఈ నేడుని సమయంలో ఆయన శబ్దము, ఆత్మ చెప్పుచున్న సంగతులు ఎవరైతే వింటారో వారు ఖచ్చితంగా విశ్రాంతిలో ప్రవేశిస్తారనగా వారి మార్గాల్లో తప్పిపోరు, ఆలోచనలో తప్పిపోరు. ఎందుకంటే వారు నీటి కాలువలు ఎవరినున్నారు, ఆకు వాడిపోదు, తన కాలమందు ఫలము, అతడు చేయనిదంతయు సఫలము. కారణం, అతడు ధర్మశాస్త్రం నందు ఆనందిస్తున్నాడు, ధర్మశాస్త్రం నందు దాన్ని ధ్యానించి ఆనందిస్తున్నాడు. అంటే ధ్యానించుతున్న ధర్మశాస్త్రం ఇది, లేఖనములు, క్రీస్తుని గురించి సాక్ష్యమిస్తున్న లేఖనాలు, యేసుక్రీస్తు ప్రభువు గురించి వింటున్నాడు కాబట్టి అతడు ఆనందిస్తాడు. అందుకనే ఈ హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయంలో దేవుని కృప పొందకుండా పోతారేమో, తప్పిపోతారేమో అని, చేదైన వేరేదైనా మొలుస్తుందేమో. చేదైన వేరంటే ఏంటి ఇక్కడ? దేవుని శబ్దం వినకుండా పరిశుద్ధాత్ముడు మనల్ని నడిపించడానికి ఇస్తున్న అనుదిన సందేశాన్ని వినకుండా తప్పిపోతామేమో. ఆత్మ చెప్పుచున్న సంగతులను బట్టి జీవించటం కాకుండా శరీర రీతిగా జీవిస్తామేమో, అదే చేదైన వేరు. ఆత్మ చెప్పు సంగతులతో కాక విశ్వాసి శరీర రీతిగా జీవిస్తే దాన్నే చేదైన వేరు మొలుచుట అని అన్నాడు. అర్థమైందా? ఆత్మ చెప్పు సంగతులతో జీవించుట, విశ్వాసమూలంగా జీవించుట, నేడుని సమయాన్ని సద్వినియోగపరుచుకొనుట, మన ప్రధాన యాజకుడైన యేసు మీద లక్ష్యం ఉంచుట, తద్వారా ఆలోచనలో తప్పిపోం, మార్గాల్లో తప్పిపోం, ఆయన ఆలోచనలో ప్రవేశిస్తాం, ఆయన మార్గాల్లో ప్రవేశిస్తాం, ఆయన శ్రేష్టమైన మార్గాలు, ఆయన శ్రేష్టమైన ఆలోచనలు మనల్ని అందులోకి నడిపిస్తాడు, అత్యధికమైన విజయాలను నడిపిస్తాడు, విశ్రాంతిని ఇస్తాడు, కృప వెంబడి కృపను మనకిస్తాడు. అలా కాకుండా మనం ఆత్మచెప్పు సంగతుల చేత నడిపించబడకపోతే మనం కృపను పొందుకోలేం, దేవుడు మన పక్షంగా కార్యాలు చేయలేడు. అందుకనే శబ్దం వినని వారి గురించి ఏమని మాట్లాడాడు ఆయన? వారు నా మార్గాల్లోంచి తప్పిపోతారు, ఆలోచనలో తప్పిపోతారు, విశ్రాంతి ఉండదు, నెమ్మది ఉండదు అని చెప్పాడు. సో కనుక హెబ్రీ పత్రిక 12వ అధ్యాయం 15లో మీలో ఎవడైనను దేవుని కృపను పొందకుండా తప్పిపోనేమో అని చేదైన వేరేదైనా మొలిసి కలవరపరుచుట వలన అనేకులు అపవిత్రులైపోదురేమో. అంటే చాలామంది ఈ రోజుల్లో ఏం చెప్తున్నారంటే, కృప పొందుకోవాలనంటే మనం ఏదో చేయాలి, మనం ఏదో చేయాలి కాదు. విశ్వాసి ఏదో చేయటం కాదు, విశ్వాసి చేయాల్సిన ప్రాముఖ్యమైన సంగతే నేడను సమయాన్ని సద్వినియోగపరచుకోవాలా. ప్రస్తుతం సంఘకాలంలో ఉన్న ప్రతి విశ్వాసి సంఘకాలము, నేడను సమయము, మిక్కిలి అనుకూల సమయము, రక్షణ దినము, కోతకాలము, పరిశుద్ధాత్మ కాలము అని పేరు. సంఘమున్నంతకాలం ఈ నేడను సమయంలో ఆత్మ చెప్పుతున్న సంగతులు నేడు మీరు ఆయన శబ్దము వింటే విశ్రాంతిని అనుభవిస్తారు. విశ్రాంతి అంటే మీ మార్గాల్లో తప్పిపోరు, మీ ఆలోచనలు తప్పిపోరు. అనుదినము ఆయన యొక్క కృప వెంబడి కృప, కృప వెంబడి కృప, కృప వెంబడి కృప అంటే సమయోచితమైన సహాయాన్ని దేవుని యొద్ద నుంచి పొందుకుంటూ జీవిస్తారు. అప్పుడు మీరు మీ హృదయాలకి విశ్రాంతి కలుగుతుంది. ప్రభు అన్నాడు, ప్రయాసపడి భారాలు మోసుకోవద్దు. విశ్వాసులైన వారు ప్రయాసంతో జీవితాలు లాగొద్దు. విశ్వాస వాక్యాన్ని వింటూ, కృప పొందుకుంటూ, సమయోచితమైన సహాయాన్ని పొందుకుంటూ, ఆయన ఆలోచనల్లో ప్రవేశిస్తూ, ఆయన మన కొరకు వేసిన మార్గాలు, మన కొరకు సిద్ధం చేసిన ఆలోచనలు, ఆ శ్రేష్టమైన ఆలోచనలు, శ్రేష్టమైన మార్గాల్లో ప్రవేశిస్తూ విశ్రాంతిని అనుభవించాలి. ప్రతి దినము విశ్రాంతిని అనుభవించాలి. ఇందుకే ఆయన ప్రతిరోజు మనతో మాట్లాడాలనుకుంటున్నాడు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. చేదైన వేరు మలవనేయకుండా. చేదైన వేరు అంటే ఏంటి? విశ్వాస మూలంగా జీవించడం కాక, ఆయన నోటి మాటను బట్టి జీవించడం కాక, ఇంకా ఏ రకంగా శరీర రీతిగా జీవించటాన్ని చేదైన వేరు మొలుచుట. విశ్వాసి దేవుని వాక్యాన్ని బట్టి జీవించకపోతే ఖచ్చితంగా శరీరాన్ని బట్టి బ్రతుకుతాడు. శరీరాన్ని బట్టి బ్రతికితే గలతీ పత్రిక 3:19 శరీర కార్యాలే చేస్తాడు. అలాగే విశ్వాసాన్ని బట్టి జీవిస్తే, ఆత్మను బట్టి జీవిస్తే, ఆత్మ చెప్పు సంగతుల చేత నేడున సమయంలో ప్రభువుకు ఆత్మ మనతో మాట్లాడుతున్న ప్రతి సంగతి మనం వింటే, ఆయన శబ్దం మనం వింటే, అప్పుడు అక్కడ మాట్లాడాడు, మనం ఆత్మను అనుసరించి జీవించే వారమైతే మా శరీర ఇచ్చలు నెరవేర్చం. గలతీ 5:16, 5:25లో క్రమంగా నడుచుకుంటాం అని చెప్పాడు. సో అంటే నేడను సమయంలో దేవుని ఆత్మ ప్రభు మనకిస్తున్న ప్రతిరోజు సందేశాన్ని మనం ప్రతిరోజు నిర్భయంగా విశ్రాంతితో జీవించడానికి ఇస్తున్నాడు. ఆ సందేశాన్ని ఎవరైతే వింటారో వారు ప్రతిరోజు నిర్భయంగా జీవిస్తారు, విశ్రాంతిని అనుభవిస్తారు.
దేవుడు అట్టి కృప మనందరికీ దయచేయనుగాక. ఈ నేడుని సమయంలో ప్రతిరోజు ఆయన జీవింపజేసే సంగతులు పట్టుకోండి. ఆత్మ చెప్పు సంగతుల ద్వారా జీవించండి. ఆత్మ చెప్పు సంగతులతో జీవిస్తున్న వారు కృపను పొందుకుంటారు. ఆత్మ చెప్పు సంగతుల చేత జీవించిన వారు దేవుని కార్యాల్లో, దేవుని ఆలోచనల్లో, దేవుని మార్గాల్లో ప్రవేశించరు. కాబట్టి వారు చేయనుదంతా సఫలమవదు. కాబట్టి మనం ఆత్మ చెప్తున్న సంగతులతో ఉందాం, సమయోచితమైన సహాయం పొందుదాం. దేవుడి అట్టు కృప మనకు దయచేయునుగాక. పరిశుద్ధుడు తండ్రి, ప్రేమ కలిగిన దేవుడు, మీకు వందనాలు. ప్రేమించి ఇచ్చిన సందేశానికి స్తోత్రాలు. ఈ సందేశం యొక్క సారము ప్రియులందరూ గ్రహించి నాయన చక్కగా నేడుని సమయంలో ప్రతిరోజు మీ స్వరం వింటూ నాయన కృప వెంబడి కృపను పొందుకుంటూ మీ శ్రేష్టమైన ఆలోచనల్లో, మీ శ్రేష్టమైన మార్గాల్లో, మీ శ్రేష్టమైన కార్యాల్లో ప్రవేశిస్తూ ఎల్లప్పుడూ విశ్రాంతిని అనుభవించడానికి నాయన మీ కృప చూపించమని, అలాంటి విశ్రాంతిని మేము అనుభవించడానికి దేవుని ఇంటి మీద నమ్మకమైన యాజకుడు, మా ప్రధాన యాజకుడు, గొప్ప యాజకుడు యేసు ప్రభు వారు తన స్వరక్తంతో అక్కడ నిలబడ్డాడు. ఆ యాజకుడిని తలపోసుకుంటూ ముందుకు సాగటానికి సహాయం చేయమని, మా ప్రియులందరినీ దీవించి ఆశీర్వదించమని, సందేశం ద్వారా సత్యం వెల్లడవటం ద్వారా రావాల్సిన ప్రతి ఆశీర్వాదానికి వారసులుగా చేయమని యేసుక్రీస్తు వారి పేరట స్తుతించి స్తోత్రాలు చెల్లించి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులైన మీ అందరికీ ప్రభు పేరట ప్రేమ వందనాలు. ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాలు బహుగా దీవించును గాక. ఆమేన్.